ఆదిలాబాద్ జిల్లాలో పోలీసు వాహనంలో అనుమతి లేకుండా వీడియో చిత్రీకరించిన ఇద్దరిపై కేసు నమోదు చేసి అరెస్టు చేశారు ఆదిలాబాద్ వన్ టౌన్ సి సునీల్ కుమార్ అనుమతి లేకుండా పోలీసు వాహనంలో కూర్చుని దిగుతున్న సమయంలో వీడియోలను చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టు చేశారు యువకులు నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై శాఖ శాఖపరమైన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు ఆదేశాల మేరకు కేసు నమోదు చేయడం జరిగింది కేసు నమోదు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళ ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది మెయిన్గా ఇక్కడ ఏం జరిగిందంటే మొన్న ఆదివారం రోజు పెట్రోలింగ్ పార్టీ వారు ఎరో డ్రామ్లో ఓపెన్ డ్రంకింగ్ మరియు గేమింగ్ యాక్ట్ పట్టుకోవడానికి అక్కడ వెహికల్ పార్క్ చేసి ఈ సిబ్బంది లోపలికి వెళ్ళడం జరిగింది అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు వీళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా పోలీసు వాహనం ఉపయోగించి రీల్స్ క్రియేట్ చేసి వైరల్ చేయడం జరిగింది వాళ్ళు తెలుసుకుంటే షేక్ ఫయాజ్ మరియు ఇంకో వ్యక్తి మైనర్ వ్యక్తి వీళ్ళిద్దరు కూడా ఖానాపూర్ చెందిన యువకులు వీళ్ళని తీసుకోవడం అదుపులో తీసుకోవడం జరిగింది వాళ్ళ ఫోన్స్ కూడా సీల్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి పోలీసు వాహనం ఉపయోగించి ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము కాబట్టి ఎవరు కూడా ఇటువంటి చేయకూడదని మా విజ్ఞప్తి ఈ పెట్రోలింగ్ వెహికల్ ఉండే డ్యూటీలో ఉండే డ్రైవర్ పై శాఖపరమైన చర్యల గురించి గారికి సిఫార్సు చేయడం జరిగింది నిన్న ఇద్దరు యువకులు